టీమిండియా సీనియర్లు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ రోహిత్ శర్మలు ఇప్పటికే టెస్ట్ అలాగే టీ టీ ట్వంటీ ఫార్మాట్లకు వీడ్కోలు పలికేశారు. వన్డేల్లో మాత్రమే కొనసాగుతున్నారు. రెండు వేల ఇరవై ఏడు వన్డే ప్రపంచ కప్ను దృష్టిలో ఉంచుకుని కింగ్ కోహ్లీ, రోహిత్ శర్మ వన్డేలకు రిటైర్మెంట్ ప్రకటించలేదు. అయితే వారు రిటైర్మెంట్ ప్రకటించినప్పటికీ రాబోయే వన్డే ప్రపంచ కప్ కప్లో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలకు అవకాశం లభించదనే వాదనలు కూడా వినిపిస్తూ వచ్చాయి. రోహిత్ శర్మకు రెండు వేల ఇరవై ఏడు నాటికి నలభై ఏళ్ళు నిండుతాయి. అలాగే ఇక విరాట్ కోహ్లీకి ముప్పై ఎనిమిదేళ్ళు ఉంటాయి. అందువల్ల వారిద్దరినీ కూడా వన్డే ప్రపంచ కప్కు పరిగణించే అవకాశాలు తక్కువ ఉన్నట్లు తెలుస్తుంది. రోహిత్, కోహ్లీ మరో ఏడాది పాటు వన్డే క్రికెట్లో కొనసాగాలి అంటే దేశీయ టోర్నమెంట్ ఆడి తీరాల్సిందే అంటున్నారు. అయితే ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఎటువంటి మ్యాచ్లు ఆడలేదు. అందువల్ల వారు వన్డే సిరీస్కు ముందు విజయ్ హజారే టోర్నమెంట్ ఆడాల్సి ఉంటుందని BCCI వర్గాలు రాత్రికి రాత్రే మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఆసియా కప్ కన్నా ముందు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మల కెరియర్ గురించే BCCI హఠాత్గా ఒక పెద్ద మీటింగ్ పెట్టినట్టు అర్థమవుతోంది. రోహిత్, కోహ్లీ విజయ్ హజారే టోర్నమెంట్లో ఆడితేనే వన్డే జట్టుకు ఎంపిక కోసం పరిగణించే ఛాన్స్ ఉంటుందని BCCI వర్గాలు తెలిపాయి. అందువల్ల హిట్ మ్యాన్ అలాగే కింగ్ కోహ్లీ టీమిండియాలోకి రీ ఎంట్రీ ఇచ్చే ముందు దేశీయ వన్డే టోర్నమెంట్ ఆడాల్సి ఉంటుంది. అయితే ఆడటమే కాకుండా సత్తా చాటాల్సి ఉంటుంది. విజయ్ హజారే టోర్నమెంట్లో రోహిత్, కోహ్లీ విఫలమైతే వారికి వన్డే జట్టులో అవకాశం లభించటం సందేహమే. ఎందుకంటే భారత జట్టులో ఛాన్స్ కోసం చాలా మంది యువ ఆటగాళ్లు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అంతేకాకుండా రెండు వేల ఇరవై ఏడు ప్రపంచ కప్ను దృష్టిలో ఉంచుకుని యువ జట్టుతో కూడుకున్న జట్టును ఏర్పాటు చేయాలని BCCI selection committee కూడా నిర్ణయించింది. అందువల్ల రోహిత్ అలాగే కోహ్లీ తప్పకుండా తమ సామర్థ్యాన్ని నిరూపించుకోవాల్సి ఉంటుంది. దీని ప్రకారమే రాబోయే వన్డే సిరీస్కు వారిని ఎంపిక చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై ఏడు వన్డే ప్రపంచ కప్లో ఉండాలని ఆశిస్తున్న రోహిత్, కోహ్లీలకు BCCI కొత్త టాస్క్లు ఇవ్వాలన్న ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకుంది. అయితే వారు సామర్థ్యాన్ని ప్రదర్శించే జట్టులో అవకాశం లభిస్తుందని స్పష్టమైన సందేశాన్ని అయితే వ్యక్తం చేసింది. అయితే ఇక్కడ ఇంకొక పెద్ద ట్విస్ట్ అయితే ఉంది, అదేంటో తెలుసుకుందాం. అయితే రోహిత్, కోహ్లీ మరో ఏడాది పాటు వన్డే క్రికెట్లో కొనసాగాలి అంటే వాళ్ళు విజయ్ హజారే టోర్నమెంట్ను ఆడి తీరాల్సిందే. ఇక రోహిత్, కోహ్లీ ఇద్దరు కూడా విజయ్ హజారే టోర్నమెంట్ ఆడితేనే వాళ్ళకి యువ జట్టులు అంటే ఈ సెలక్షన్ కమిటీ అనేది యాక్సెప్ట్ చేస్తుందన్న విషయం అర్థమవుతుంది. నిజం చెప్పాలి అంటే రోహిత్, కోహ్లీ ఇద్దరు లేకుండా ఈ మ్యాచ్ అంటే ఈ ఆసియా కప్ అనే రెండు వేల ఇరవై ఐదు ఆసియా కప్ జరుగుతుండడం అందరినీ కూడా చాలా అంటే చాలా ఆశ్చర్యపరుస్తుంది. ఒక మాటలో చెప్పాలి అంటే చాలా బాధగా కూడా ఫీల్ అవుతున్నారు అభిమానులు. ఎందుకంటే రోహిత్ కానీ కోహ్లీ కానీ మా భారత జట్టుకు మూల స్తంభాలు లాంటి వాళ్ళు. అయితే ఇక దాదాపుగా ఐపీఎల్లో కనిపించిన తర్వాత వీరిద్దరూ ఏ సిరీస్ ఆడలేదు. అయితే ఇప్పుడు అక్టోబర్ రెండో తేదీ నుంచి జ రాబోయే ఆస్ట్రేలియా అలాగే భారత్ మధ్య ద్వైపాక్షిక సిరీస్లు జరుగుతాయి. అంటే మూడు వన్డేలు అయితే జరుగుతాయి. దానిలో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఇద్దరు కూడా ఆడతారనమాట. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఒకవేళ కనుక ఇప్పుడు మామూలుగా వాళ్ళు విజయ్ హజారే ట్రోఫీ ఆడాలి, అంతవరకు బాగానే ఉంది. కానీ విజయ్ హజారే ట్రోఫీ జస్ట్ ఆడటం మాత్రమే కాదు, వాళ్ళు దానిలో వాళ్ళ సత్తాను చాటాలి. అంటే వాళ్ళని వాళ్ళు నిరూపించుకోవాల్సి ఉంటుంది. ఆస్ట్రేలియాలో జరిగిన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఇద్దరు పేలవంగా రాణించారు. దీని తర్వాత కనుక మనం చూసుకున్నట్టయితే రంజీ ట్రోఫీలో ఆడవలసి వచ్చింది. కానీ వీళ్ళిద్దరూ కూడా అక్కడ విఫలమయ్యారు. ఆ తర్వాత వారు టెస్ట్ క్రికెట్ నుంచి రిటైర్ అయ్యారు. రోహిత్, కోహ్లీ ఈ సంవత్సరం జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీలో చివరిసారిగా టీ టీమిండియా తరఫున ఆడారు. ఆ రోహిత్ శర్మ నాయకత్వంలో భారత జట్టు న్యూజిలాండ్ ఓడించి ఛాంపియన్స్ ట్రోఫీ టైటిల్ని గెలిచింది. బాగానే ఉంది. అయితే ఇప్పుడు వీళ్ళు వన్డేలో ఇంకొక ఏడాదిన్నర పాటు కొనసాగాలి అంటే ఖచ్చితంగా చేయవలసిన పని ఏంటి అంటే విజయ్ హజారే ట్రోఫీలో వీళ్ళని వీళ్ళు నిరూపించుకోవటం. అయితే గణాంకాల ప్రకారం చూస్తే కెప్టెన్ రోహిత్ శర్మ తన వన్డే కెరియర్లో రెండు వేల ఏడును మొదలుపెట్టాడు. అప్పటి ఇప్పటి వరకు రెండు వందల డెబ్బై మూడు వన్డేలు ఆడాడు. ఈ సమయంలో నలభై ఎనిమిది సగటుతో పదకొండు వేల పరుగులు చేశాడు. ఇందులో యాభై ఎనిమిది అర్ధ సెంచరీలు, ముప్పై రెండు సెంచరీలు ఉన్నాయి. ఇక విరాట్ విషయంలోకి వచ్చినట్టయితే రెండు వేల ఎనిమిదిలో అరంగేట్రం చేసిన విరాట్ ఇప్పటి వరకు మూడు వందల రెండు వన్డేలు ఆడాడు. ఇందులో దగ్గర దగ్గర యా యాభై ఏడు పాయింట్ ఎనిమిది సగటుతో పద్నాలుగు వేల పరుగులు చేశాడు. యాభై ఒక్క అర్ధ సెం యాభై ఒక్క సెంచరీలు, డెబ్బై నాలుగు అర్ధ సెంచరీలు ఉన్నాయి. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటి అంటే ఇప్పుడు కనుక వీళ్ళు విజయ్ హజారే ట్రోఫీలో కనుక విఫలమైనట్టయితే ఆ అక్టోబర్లో జరగబోయే ఆస్ట్రేలియా అలాగే భారత జట్ల మధ్య మూడు వన్డే సిరీస్లను చెప్పుకున్నాం కదా, అదే వీళ్ళకి ఆఖరిది అవుతుంది. ఎందుకనంటే రాత్రి జరిగిన మీటింగ్లో మా బీసీసీఐ సంబంధించిన వాళ్ళు ఈ కఠినమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఈ నిర్ణయానికి సంబంధించి ఒకవేళ కనుక వాళ్ళు విజయ్ హజారే ట్రోఫీలో కనుక నిరూపించుకోకపోతే మాత్రం వాళ్ళు ఇంకా వన్డే కూడా తప్పుకోవాల్సిందే. ఎందుకంటే వాళ్ళని తీసుకోరు జట్టు నుంచి. రిటైర్ అవ్వకుండా ఇంత సీనియర్ ఆటగాళ్ళు, ఇంత గొప్ప ఆటగాళ్ళు రిటైర్ అవ్వకుండా జట్టులో స్థానం సంపాదించుకోలేదంటే అది చాలా బ్యాడ్ అని చెప్పుకోవాలి. అయితే కొంతమంది క్రికెట్ నిపుణులు, అభిమానులు చెప్తుంది ఏంటంటే రోహిత్ శర్మకు కొద్దిగా కొన్ని గాయాల కారణంగా ఫిట్నెస్ తగ్గిందని, విరాట్ కోహ్లీ మాత్రం పర్ఫెక్ట్ ఫిట్నెస్తో ఉన్నాడని చెప్పుకుంటూ వస్తున్నారు. అయితే నిజానికి ఏ అంటే ఏ ఫార్మాట్లో ఏ సిరీస్లో అయినా కూడా రోహిత్ విరాట్ కానీ, లేకపోతే రోహిత్ యశస్వి కానీ, లేకపోతే రోహిత్ కేఎల్ రాహుల్ కానీ ఇలాగా ఓపెనింగ్ జోరీలో బరిలోకి దిగుతారు. కానీ ఇప్పుడు వాళ్ళిద్దరూ లేరు. కానీ ఓపెనర్గా యశస్వి మాత్రం కన్ఫర్మ్ అయిపోయాడు. ఇక రాబోయే ఆసియా కప్లో రోహిత్ కోహ్లీ ఇద్దరూ లేకపోవడంతో అభిషేక్ శర్మను ఇంకొక ఓపెనర్గా బరిలోకి దింపడానికి BCCI ఆలోచిస్తుంది. ఎందుకనంటే హైదరాబాద్ జట్టు తరఫున ఆడిన అభిషేక్ శర్మ తను ఆడిన అన్ని మ్యాచెస్లో దాదాపుగా నలభై యావరేజ్తో దుమ్ము దులిపేశాడు. అయితే నిజానికి అభిషేక్ శర్మ ఏ మ్యాచ్ అయితే ఆడలేదో సరిగ్గా ఆ మ్యాచ్లో హైదరాబాద్ జట్టు ఓటమి ఖాయం అన్నట్టుగానే అయిపోయింది. ఇక యశస్వి జైస్వాల్ అయితే కన్ఫర్మ్ చేసుకున్నాడు ఆసియా కప్. కాకపోతే ఇక్కడ అభిషేక్ శర్మ ఇంకొక ఓపెనర్గా బరిలోకి దిగడానికి పూర్తి స్థాయి నిర్ణయాలు జరిగిపోయాయి. ఒకవేళ కనుక అభిషేక్ శర్మ కాకపోతే ఆ స్థానంలో సంజు శాంసన్ కానీ లేదా కేఎల్ రాహుల్ కానీ వీళ్ళు కూడా ఆప్షన్స్లో ఉన్నారు. కానీ కేఎల్ రాహుల్ విషయంలోకి వచ్చినట్టయితే తను మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెనే కాకుండా ఏ స్థానంలో పంపించినా బాగా ఫ్లెక్సిబుల్గా ఆడగలడు. అయితే సంజు శాంసన్ని మూడో స్థానంలో కానీ నాలుగో స్థానంలో కానీ, అంటే మూడు నాలుగు స్థానాల్లో శుభ్మన్ అలాగే సంజు శాంసన్ ఇద్దరు కూడా third or fourth, fourth or third అన్నట్టుగా ఉండాలని. అయితే ఇక అలా గనక అంటే ఓపెనర్గా యశస్వి అభిషేక్ శర్మ గనక వస్తే థర్డ్ ఫోర్త్ పొజిషన్లో శుభ్మన్ గిల్ అలాగే సంజు శాంసన్ కనుక వస్తే బాగుంటుందని, ఆ తర్వాత యథావిధిగా ఇంకా రిషబ్ పంత్ వీళ్ళందరూ యథావిధిగా ఉంటారు కదా, అది బాగుంటుందని అందరూ అనుకుంటూ వచ్చారు. అయితే ఇక ఎప్పుడైతే రోకో జోడీ లేకుండా ఈ మ్యాచ్ అనేది నడుస్తుందో ఖచ్చితంగా ఇంకొక పెద్ద యువ ఆటగాళ్ళు చక్రం తిప్పే సమయం వచ్చిందని అనుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.